ఇప్పుడు వచ్చే సారు కర్ణాటక రాత్రి పూట మనం కావాలంటే రోడ్లలో లైట్లు లేక టాబ్లెట్ ఎవరు
జాతీయ నులు దినోత్సవం చిన్నారులందరికీ నా ఆశీస్సులు.
నీళ్ళు తాగండి. వచ్చి బాటలు తెచ్చుకుంటే బాటలు మీ దగ్గర ఉండే బాటలు నీళ్ళు తాగండి. ఖచ్చితంగా నీళ్ళు తాగండి. నమిలి మింగండి, నమిలి మింగాలి.
లేదా ప్లేట్లు సరిగా కడగలేదు, లేదా మనం అన్నం తిన్నాక తాగే నీళ్లు కంటామినేట్ అయి ఉన్నాయనుకో, అప్పుడు మనకు తెలియకుండానే మన పొట్టలోకి ఈ నులి పురుగుల గుడ్లు అనేవి వెళ్ళిపోతాయి. చెప్పే చేదున్నా బాగా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నేషనల్ డీవార్మింగ్ డే సందర్భంగా జాతీయ నులి పురుగుల నిర్మూలన దినోత్సవంలో భాగంగా ప్రొద్దుటూరు పురపాలక సంఘం నందు మన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో వారి ఆధ్వర్యంలో ఈరోజు 46,190 మంది స్టూడెంట్స్కి ఈ ఆల్బెండాజోల్ ట్యాబ్లెట్ని ఇవ్వడం జరుగుతుంది. ఇందులో 237 అంగన్వాడీ సెంటర్స్, 107 గవర్నమెంట్ స్కూల్స్, 15 గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్లో ఈ ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నాం. సో మొత్తం అందరూ కలిపి 46,190 మంది స్టూడెంట్స్కి ఈ ట్యాబ్లెట్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. Thank you.
మనకు చేతి వేలకు గోళ్ళు ఉండడం వలన ఆ గోళ్ళు మట్టిలో ఆడుకోవడం వలన నులి పురుగులు భూమిలో ఉండేటి మనకు గోళ్ళలోకి ఆ గుడ్లు వచ్చి అవి మన నోట్లో పెట్టుకోవడం వల్ల గుడ్లు ఎంటర్ అవుతాయి. అట్ట కాకుండా మల విసర్జనకు బయట ప్రదేశాలకు పోయినప్పుడు ఆ గుడ్లు ఏమవుతాయి, లార్వాలాగా అభివృద్ధి చెంది ఉంటాయి. అవి మన చర్మంలోకి చెప్పులు లేకుండా పోయినప్పుడు, మల విసర్జన బయటికి పోయినప్పుడు చర్మంలోకి ఎంటర్ అయ్యి లింఫ్ నోడ్ ద్వారా మన పేగు గోడలకు ఎత్తుకొని అడల్ట్ పురుగుగా డెవలప్ అవుతుంది. ఇది డెవలప్ అయ్యి ఏం చేస్తుంది, అక్కడ పేగు గోడలు కత్తుకొని మనం తినే ఆహార పదార్థాల ద్వారా మనకు రక్తం అనేది ఏర్పడుతుందా లేదా, రక్తం అనేది డెవలప్ అవుతుంది. దాంట్లో హిమోగ్లోబిన్ ఉంటుంది. ఇది రక్తం పీల్చుకుంటూ బతుకుతుంటుంది. ఆ బతకడం వల్ల మన రక్తం అది పీల్చుకోవడం వల్ల మనకేమవుతుంది, రక్తం తగ్గిపోతూ ఉంటుంది. అందువలన మనం ఏం చేస్తాము, మన గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రతి సంవత్సరం 2 సార్లు జాతీయ నులి పురుగు నిర్మూలన దినం అనేది జరుపుతారు. అది ఎప్పుడెప్పుడు అంటే ఫిబ్రవరి, ఆగస్టు నెలల్లో జరుపుతారు. అందుకు కాబట్టి ఈరోజు ఈ మాత్రను అందరూ ఖచ్చితంగా నమిలి మింగాల. ఎందుకు నమిలి మింగమని చెప్తున్నామంటే అది చివబుల్ ట్యాబ్లెట్. అది నమిలి మింగుతేనే మన శరీరంలో అది వంట పట్టి ఆ నులి పురుగులను చంపేస్తుంది, మన కడుపులో ఉండే నులి పురుగులను. అందుకు కాబట్టి దీన్ని ఈరోజు ఖచ్చితంగా నమిలి మింగాల. అసలు నులి పురుగులు వచ్చినాక మనం ఈ ట్యాబ్లెట్ వేసుకుంటాం. ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ 400 మిల్లీగ్రామ్స్ అనేది ఉంటుంది, అది వేసుకుంటాం. అసలు నులి పురుగులు మన శరీరంలో రాకుండా చేయాలంటే ఏం చేయాలా? మనకేమవుతున్నాయి, ఎట్లా వస్తుంది నులి పురుగులు? గోళ్ళు ద్వారా వస్తున్నాయి అంతే కదా. గోళ్ళు శుభ్రంగా కట్ చేసుకోవాలా, గోళ్ళలో గుడ్లు నిలవడకుండా. మనం మల విసర్జనకు బయటికి పోవడం వల్లనే కదా వస్తుంది. మల విసర్జనకు బయటికి పోకుండా ఉండాలా. రెండోది చెప్పులు లేకుండా పోతున్నాం, అందుకే కదా లార్వా పొడుచుకొని వస్తుంది మనిషి. చెప్పులు వేసుకొని పోవాలా. మూడోది, నాలుగోది ఏమైనా ఆకుకూరలు కానీ పండ్లు కానీ పరిశుభ్రంగా కడుక్కొని తినాలా. దానివల్ల కూడా మనకు వచ్చే అవకాశం ఉంది. అది కాకుండా ముఖ్యమైనది ఏంటంటే చేతుల పరిశుభ్రత. చేతుల పరిశుభ్రత ఖచ్చితంగా చేయాలి. అది ఎప్పుడెప్పుడు చేయాలా మనము చేతుల పరిశుభ్రత? హ్యాండ్ వాషింగ్ అంటారు కదా మీరందరూ, అది ఎప్పుడెప్పుడు చేయాలా? ఆహారము తినే ముందు, మల విసర్జనకు పోయిన తర్వాత ఖచ్చితంగా చేయగలిగితే మనము ఈ నులి పురుగులు మన శరీరంలోకి రాకుండానే చేసుకోవచ్చు అన్నమాట. అందుకు కాబట్టి మీరందరూ ఈ పద్ధతులను పాటిస్తూ హ్యాండ్ వాషింగ్ అందుకు మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఇది చెప్పి, మీ తల్లిదండ్రులకు కానీ ఎవరికైనా కానీ, అది మీ తల్లిదండ్రులకు కానీ చిన్నోళ్ళకు కానీ పెద్దలకు కానీ చెప్పి అది చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.